అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు మార్నింగ్ షిఫ్ట్ కనుక చూసుకుంటే SGTకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేటువంటిది జరిగింది. అందులో ఏ ఏ క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి ఫాస్ట్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజెంట్ అయితే క్వశ్చన్స్ అన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ వాళ్ళని మళ్ళీ క్లియర్గా కనుక్కున్న తర్వాత ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఫాస్ట్గా అంటే నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళకు ఏ ఏ అంశాల నుంచి క్వశ్చన్స్ అనేటువంటివి కవర్ అవుతున్నాయో తెలుసుకోవడానికి మనకు అవకాశం అనేది ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దాని తర్వాత కనుక చూసుకుంటే మొత్తంగా ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ ఎట్లొచ్చింది అంటే మోడరేట్గా వచ్చింది. ఇప్పటివరకు నేను ఒక 5-6గురికి ఫోన్ చేసి అయితే కనుక్కోవడం జరిగింది. వాళ్ళందరూ చెప్పిన దాని ప్రకారం అయితే వాళ్ళకు అనుకూలంగానే అంటే ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ అనేటువంటి ఉంటాయి కదా, వాటి నుంచి దాటిపోలేదు అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళు క్లియర్గా చెప్పారు. మొత్తంగా ఈరోజు పేపర్ గత 2 సెషన్స్ కంటే ఈ రోజు అయితే వాళ్ళకు అనుకూలంగానే వచ్చింది అనేటువంటి అంశాన్ని అయితే వాళ్ళు చెప్పారు. ఇక ఒకసారి క్వశ్చన్స్ చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దాని తర్వాత జీకే అండ్ కరెంట్ అఫైర్స్ కూడా ఈక్వల్గా ఇచ్చినట్టు అయితే చెప్తున్నారు వాళ్ళు. అంటే జీకే నుంచి ఒక 10 క్వశ్చన్ల వరకు, దాని తర్వాత కరెంట్ అఫైర్స్ నుంచి కూడా 10 క్వశ్చన్ల వరకు. కరెంట్ అఫైర్స్ కూడా నార్మల్గా ఈ 6 మంత్స్ లోపు మనకు ఎక్కువ వస్తున్నట్లయితే వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. క్రీడాకారులు క్రీడా అంశాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఫోకస్ చేస్తున్నాడు అనేటువంటి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఓవరాల్గా కంటెంట్ కనుక చూసుకుంటే అప్ టు 8th class వరకే ఇస్తున్నారు. ఎక్కువగా 9th 10thలో నుంచి బిట్స్ అయితే రావడం లేదు అనేటువంటి అంశం పైన కూడా మనకు క్లియర్గా తెలుస్తుంది. దాని తర్వాత కనుక చూస్తే ఒకవేళ వచ్చినా కూడా కంటెంట్ పరంగా సైన్స్ సోషల్ నుంచి వచ్చినా కూడా 1-2 ప్రశ్నలు అంతకంటే ఎక్కువ అయితే రావట్లేదు. మరి 9th 10th చదివిన వాళ్ళు వేస్ట్ అయినా సార్ అంటే ఇక్కడ ఈ 9th 10th చదివిన వాళ్ళకు జీకేలో కనుక చూసుకుంటే మనకు 2 నుంచి 3 ప్రశ్నలు అనేటివి వస్తున్నాయి, అక్కడ వాళ్ళు చేయగలుగుతున్నారు. ఈ అంశాన్ని అయితే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మొత్తంగా 8th వరకు అయితే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచే మనకు ఓవరాల్గా బిట్స్ అనేటువంటివి చాలా ఎక్కువ మొత్తంలో పడుతున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. దాని తర్వాత ఇక క్వశ్చన్స్లోకి వెళ్తే కనుక తెలుగుకు సంబంధించి ఈ రోజు వచ్చినటువంటి ప్రశ్నలు మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. మిగిలిన సబ్జెక్టుల వారిగా కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ వీడియో అనేటువంటిది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కు ఎవరైతే రాయబోయే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఆ ఏరియాస్ అనేటువంటివి తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి ప్రశ్న చూసుకుంటే లేఖ అనేటువంటి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటిది అని అడగడం జరిగింది. చరిత్ర సంస్కృతి గురించి దీనికి సంబంధించినటువంటి ఇతివృత్తంగా మనం చూడవచ్చు. అంటే ఇతివృత్తాలు దానికి సంబంధించినటువంటి ప్రక్రియ ఏది అనేటువంటి అంశం పైన కూడా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. క్లియర్గా చూసుకోండి. అప్ టు 8th class వరకు అన్ని లెసన్స్కు సంబంధించినటువంటివి ఇక్కడ చూద్దాం ఒకసారి. నెక్స్ట్ దశ దిశలు అనేటువంటిది ఏ సమాసము? ఇది ద్విగు సమాసము అనేటువంటిది అవుతుంది. దశ అనే సంఖ్య గల దిశలు అనేటువంటి దానికి సంబంధించి సమాసం పైన అయితే ప్రశ్న అయితే వచ్చింది. పిన్ కోడ్లో ఇది లెసన్ లోపల ఉంటుందండి. 5th class 4th class దీనికి సంబంధించి ఇక్కడ మనకు మన దీనికి సంబంధించినటువంటి పిన్ కోడ్లో భాగంగా లాస్ట్ 3 అంకెలు ఏం తెలియజేస్తాయి అని అడిగింది. ఇక్కడ పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి కోడ్ అండి ఇది. ఇక్కడ ఫస్ట్ కనుక చూసుకుంటే స్టేటు, ఈ రెండు కనుక చూసుకుంటే మిగిలినవి డిస్టిక్, దాని తర్వాత ఇది పోస్టల్ అడ్రస్కి సంబంధించినటువంటి అంశము. ఈ రకంగా ప్రశ్న ఇది లోపల ఉంటుంది, కంటెంట్ లోపల అడిగిండట. ఇంకోటి కూడా అడిగిండు, అదేంటి అంటే సాలార్జంగ్ సంబంధించినటువంటిది. ఆ సాలార్జంగ్ మ్యూజియం ఉంది కదా 5th క్లాస్లో, అందులో కొన్ని టీపాయిలు కుర్చీలు అవన్నీ ఎవరు బహుమతిగా ఇచ్చిండ్రు అనేటువంటి అంశం పైన కూడా అడిగిండ్రు. అంటే ఎగ్జామినర్ కనుక చూసుకుంటే ఇక్కడ థర్డ్, ఫిఫ్త్, ఫోర్త్ ఈ అంశాలను కూడా కాన్సన్ట్రేషన్ చేస్తున్నాడు కాబట్టి ఒకసారి లెసన్ లోపల ఉన్నటువంటి అంశాలను కూడా ఫాస్ట్గా చూసుకునేట, అంటే డీప్గా అడగకపోయినా జనరల్గా మనకు లెసన్ లోపల ఉన్నటువంటి అంశాలను అయితే అడుగుతున్నాడు. అదేవిధంగా ఇది కూడా లెసన్ లోపల అంశమే. లఘు పతనకము, హిరణ్యకము, మందరకము, చిత్రాంగుడు, దాదాపుగా ఇది అందరికీ తెలిసే ఉంటుంది. లఘు పతనం అంటే కాకి, దాని తర్వాత హిరణ్యకం అంటే ఎలుక, దాని తర్వాత మందరకము అంటే మనకి ఇక్కడ తాబేలు, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే చిత్రాంగుడు అంటేనేమో జింక. ఈ రకంగా ఇవి పేర్లు ఇచ్చేసి ఇదే ఆర్డర్లో వీటికి సంబంధించినటువంటి ఎలుకన, కాకి ఈ రకమైనటువంటి వాటిపైన ప్రశ్న అయితే అడిగారు. హరిత్తు అనగా సింహము అనేటువంటిది అర్థాల నుంచి ఖచ్చితంగా 6 నుంచి 8వ తరగతి వరకు ఉన్నటువంటి అర్థాలన్నీ కూడా నేర్చుకోవాలండి ఖచ్చితంగా. ఆ వెనక ఉన్నటువంటి ఒక 10 పేపర్లు అవుతాయేమో మొత్తం కలిపి, అవన్నీ కూడా మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను ఫాస్ట్గా క్విక్ రివిజన్లో వీడియోలో భాగంగా. అవన్నీ చదువుకుంటే ఖచ్చితంగా మీకు ఆ బుక్కులు మొత్తం చదివితే ఎన్ని మార్కులు వస్తాయో అవన్నీ పక్కకు పెడితే ఇక్కడ 3 నుంచి ఒక 10 పేపర్లు చదివారు అనుకోండి, ఖచ్చితంగా 3 మార్కులు అయితే మీకు వస్తాయి. ఆ అంశాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. 6, 7, 8కి సంబంధించి వెనకాల ఉన్నటువంటి అర్థాలన్నీ కూడా ఖచ్చితంగా చదవండి. 9th, 10th ఒకవేళ మీకు వీలైనంత వరకు చదవగలిగితే కనుక చదవండి, కానీ ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది 6, 7, 8 ఆ అంశాలను గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇత్తు అనగా ఇకారమా అకారమా అని అడిగిండు. ఇక దీనికి సంబంధించి ఇక్కడ ఇకారము అనేటువంటిది రైట్ ఆన్సర్ అవుతుంది. ఆధునిక రచయితలు, ప్రాచీన రచయితలు అనేటువంటిది ఇచ్చిండ్రు. ఇక ప్రక్రియలు కూడా నేనేమంటున్నానంటే ప్రక్రియలు అంటే సాహిత్య ప్రక్రియలు అన్నీ ఎక్కడెక్కడో చదువుతున్నారు, అవన్నీ అవసరం లేదు. టెక్స్ట్ బుక్లో ఉన్నాయి చదివితే సరిపోతుంది. అంతకు మించి ప్రశ్న టెక్స్ట్ బుక్ దాటిపోవట్లేదు, ఎప్పుడైనా కూడా మనకు వచ్చేది టెక్స్ట్ బుక్ నుంచే. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఆధునిక రచయితలు ప్రాచీన రచయితలకు సంబంధించి క్రింది వారిలో ఎవరు అని అడిగినరట. అంటే ప్రాచీన రచయితలు ఇచ్చి క్రింది వారిలో ఆధునిక రచయిత ఎవరు, ఆ రకంగా ప్రశ్న అయితే అడిగినరు. మాతలకు మాత సకల సంపత్ సమేత అన్నది ఎవరు అని అడిగినరు. ఇక్కడ గుర్రం జాషువా దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. ఇక మండూకానికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు మండూకము, బేకము, దర్దురము, ఆ రకమైనటువంటి పర్యాయ పదాలు అనేటువంటివి వస్తాయి. ఇది 7th class అనుకుంటాం. 7th class నుంచి దీనికి సంబంధించిన ప్రశ్న అనేటువంటిది అడిగారు. తర్వాత రమ్యాలోకము, మాదిరి దర్శనం అనేటువంటివి ఏవి అని అడిగారు. ఇవి లక్షణ గ్రంథాలు. ఈ రకంగా తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలు అనేటువంటివి సులభంగానే అప్ టు 8th class వరకు మాత్రమే ఇక్కడ అడిగినరు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఈ క్వశ్చన్ల ద్వారా మనకు క్లియర్గా చూస్తున్నది. కొత్తగా ఏంటంటే ఈసారి ఈ సెషన్లో ఆ రెండు సెషన్లతో పోల్చుకుంటే ఇక్కడ కొత్తగా మనకు తెలిసినటువంటి అంశం ఏంటి అంటే కొన్ని లెసన్ లోపల ఉన్నటువంటి అంశాలను కూడా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తున్నాడు కాబట్టి వాటిని ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే GK and current affairs. Champai Soren ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నారట? ఇక్కడ జార్ఖండ్కి సంబంధించి రీసెంట్గా అడగడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి రీసెంట్గా ఎలక్షన్స్ జరిగినటువంటి 5 రాష్ట్రాలు ఉన్నాయి కదా మన తెలంగాణ ప్రాంతానికి సంబంధించి, వాటిని కూడా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం చేయండి. వాళ్ళ ముఖ్యమంత్రులు, దాని తర్వాత నెక్స్ట్ వాళ్ళకి సంబంధించినటువంటి గవర్నర్లు, వాళ్ళకు వచ్చినటువంటి సీట్లు ఎలక్షన్లు, అవన్నీ కూడా ఒకసారి చూడండి. ఎలక్షన్ పైన ఫోకస్ చేస్తున్నాడు, పర్సంటేజ్, స్థానాలు, ఆ అంశం పైన. థైరాయిడ్ గ్రంథి విడుదల చేసేటువంటి హార్మోన్ థైరాక్సిన్, దానిపైన మొత్తానికి థైరాయిడ్ గ్రంథి పైన ఒక ప్రశ్న అయితే అడిగారు. ఇది జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా. ఎక్కువ గోల్స్ చేసిన ఫుట్బాల్ క్రీడాకారుడు అని లియోనెల్ మెస్సీ, క్రిస్టియానో రొనాల్డో ఆ రకంగా ఇచ్చేసి ఎక్కువ గోల్స్ చేసినటువంటి ఫుట్బాల్ క్రీడాకారుడు ఎవరు అనేటువంటిది అంశం పైన అడుగుతున్నాడు. ఇక్కడ క్రీడా అంశాలపైన ఖచ్చితంగా క్వశ్చన్ అనేటువంటిది వస్తున్నది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. క్రీడాకారులకు సంబంధించినటువంటి దేశాలు కానీ, లేదంటే మన దేశానికి సంబంధించినటువంటి క్రీడాకారులకు సంబంధించిన రాష్ట్రము, ఆ ఏ క్రీడాకారుడు, ఏ విభాగానికి చెందినటువంటి క్రీడాకారుడు, ఆ రకమైనటువంటి అంశాలు, క్రీడా పదాలు. మొన్న పహిల్వాన్ అనేటువంటిది అడిగినరు. దాని తర్వాత మీరాబాయి చాను అనేటువంటి వ్యక్తి ఏ రాష్ట్రము అని అడిగిండ్రు. ఆ రకమైనటువంటిది మొన్నటి సెషన్లో అడిగిండ్రు. ఈసారి కనుక చూసుకుంటే ఎక్కువ గోల్స్ చేసినటువంటి ఫుట్బాల్ క్రీడాకారుడు ఎవరు అని క్రింద ఆప్షన్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. క్రీడాకారులు క్రీడా అంశాలపైన అయితే ఫోకస్ చేస్తున్నాడు. ఒక బాలుడు సంపూర్ణ ఎత్తుకు ఎదిగే దశ ఏది అని అడిగారట. ఇది కౌమార దశ, దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ ఇక్కడ జీకేలో అడిగారు చూడండి. ఇక్కడ ఈ కౌమార దశ అంటే సైన్స్కు సంబంధించినటువంటి అంశం ఇది. ఆ రకంగా మనకైతే ఇవ్వడం జరిగింది. మనకు సైకాలజీలో కూడా వస్తుంది. దాని తర్వాత 19వ నామ్ సదస్సు ఎక్కడ జరిగింది అనేటువంటిది ప్రశ్న అయితే రావడం జరిగింది. ఈ సదస్సుల పైన కూడా ప్రశ్నలు అనేటివి వస్తున్నాయి. చక్షు పోర్టల్ అండి, వీటి వల్ల మనకు ఫేక్ కాల్స్ అనేటువంటివి వస్తాయి కదా, ఆ సైబర్కి సంబంధించిన సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించి ఏర్పాటు చేసినటువంటిది NCPCR దానికి సంబంధించినటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చక్షు పోర్టల్ అంశం మీద ఆ క్వశ్చన్ క్లారిటీగా చెప్పలేదు, కానీ ఇక్కడ ఈ రకంగా ఆ చక్షు పోర్టల్ పైన కూడా మనకు రావడం జరిగింది. మార్చికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బర్నింగ్ ఇష్యూ అండి. విన్యాసాల పైన 2 అంట, అది కంగారో మరి చెంగారో సరిగా చెప్పలేదు అభ్యర్థులైతే. ఆ అంశం పైన ఒక విన్యాసం పైన అయితే రావడం జరిగింది. కానీ 2 విన్యాసాల పైన మనకు ప్రశ్నలు అనేటివి వచ్చాయి. వార్తల్లో నిలుస్తున్నటువంటి విన్యాసాలు మనకు రెగ్యులర్గా ధర్మ గార్డియన్, దాని తర్వాత మన ప్రస్థాన విన్యాసం, మన రాష్ట్రాలకు సంబంధించి వేరే 2 దేశాలకు సంబంధించి లేక అంతకంటే ఎక్కువ దేశాలకు సంబంధించి రెగ్యులర్గా మనకు వార్తల్లో నిలుస్తున్నాయి కదా, ఆ విన్యాసాలపైన మీరు ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ 9th 10th చదివినటువంటి వాళ్ళకి ఇక్కడ 3 నుంచి 4 ప్రశ్నలు కనుక చూసుకుంటే మన సైన్స్ సోషల్ నుంచి అయితే కవర్ అవుతున్నాయి. ఇక్కడ వాళ్ళకు బెనిఫిట్ అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. నెక్స్ట్ అంశం ఇక PIE నుంచి ఎక్స్పెక్టెడ్ చేసినటువంటి బిట్సే ఇక్కడ రావడం జరిగింది. ఈ రకంగా.
ఇక పిఐ చూసుకుంటే ఐఏఎస్సి అదేవిధంగా సిటి 1986 సూచన ప్రకారం అయితే ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి కాలేజ్ ఆఫ్ టీచర్ ఎడ్యుకేషన్ మరియు ఐఏఎస్సి అనేటువంటివి 1986 మన 1986 సూచన ప్రకారం ఏర్పాటు చేసింది కదా. ఇది ఏ ప్రణాళిక కాలంలో అని అడిగారట. 7వ పంచవర్ష ప్రణాళికకు సంబంధించినటువంటి ఆన్సర్ ఇది అవుతుంది. దాని తర్వాత నెక్స్ట్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతానికి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే స్టేట్మెంట్ క్వశ్చన్ అయితే అడగడం జరిగిందట. దాని తర్వాత ఇక కిండర్ గార్డెన్కి సంబంధించినటువంటి సృష్టికర్త ఎవరన్నా అడిగిండట. ఇక్కడ ప్రోబెల్కి సంబంధించినటువంటి ఆన్సర్. అంటే ఇక్కడ తత్వవేత్తలకు సంబంధించి మనకు ఈ కిండర్ గార్డెన్ నుంచి అయితే ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది. కమిషన్స్ నుంచి ప్రశ్న అయితే రాలేదంటే వాళ్ళు అయితే చెప్పారు. నేను అడిగినటువంటి వాళ్ళు ఎవరైనా ఈరోజు రాసిన వాళ్ళు చూస్తూ ఉంటే మరి కంప్లీట్గా వచ్చిందా లేదా అనేటువంటి అంశం అయితే చెప్పండి. నిర్వచనం పైన, విద్యా నిర్వచనాల పైన కూడా ప్రశ్న అయితే రాలేదంట. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఎన్సిపిసిఆర్ అనేటువంటిది ఏ చట్టం ప్రకారము ఏర్పాటు చేయడం జరిగింది అనేటువంటి అంశం పైన అయితే ప్రశ్న అయితే అడిగారు. దాని తర్వాత చర్యాత్మక పరిశోధన పైన ఒక ప్రశ్న అయితే అడిగారు. హెబ్బింగ్ హౌస్కు సంబంధించి స్మృతి విస్మృతికి సంబంధించినటువంటి ధారణ పైన అయితే ప్రశ్న అయితే అడిగారు. అంటే 24 గంటల తర్వాత దాని తర్వాత దానికి ఆ రకంగా అప్లికేషన్లో క్వశ్చన్ అనేటువంటిది అడిగారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ ప్రపంచ శాంతి, అంతర్జాతీయ శాంతికి సంబంధించి స్టేట్మెంట్లు ఇచ్చేసి ఏది అని అడిగారట. ఎన్టీపీకి సంబంధించి 2020కి సంబంధించి భాషలకు సంబంధించి ఏ రకంగా ఉండాలి భాషలు అనేటువంటివి దానిపైన కూడా స్టేట్మెంట్ క్వశ్చన్ అనేటువంటిది ఇచ్చారు. అంటే ఇక్కడ మనకు ఎన్ఈపీ పైన కూడా ఫోకస్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ఇవాళ మనం చూసినటువంటి అంశాల నుంచే వస్తాయని కాదు, ఎక్కడి నుంచైనా ఫోకస్ చేయొచ్చు. కానీ ఇప్పుడు మనకు ఫోకస్ చేసినటువంటి అంశాలు ఎట్లున్నాయో చూస్తున్నాం కాబట్టి ఒకసారి ఆ ప్యాటర్న్ అనేటువంటిది ఎలా మారుతుందో ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ క్రింది వాటిలో గార్గి మైత్రేయి అనేటువంటిది అంటే ఎవరు అని ఇవ్వడం జరిగిందట. అంటే వాళ్ళకి సంబంధించి మొత్తంగా వేదకాలంలో విద్యావంతులైనటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి క్వశ్చన్ అనేటువంటిది ఒకటి రావడం జరిగింది. దాని తర్వాత జనాభా విద్యకు సంబంధించి కుటుంబ నియంత్రణకు సంబంధించి ఒక ప్రశ్న అయితే వచ్చింది. ఎన్సిఎఫ్కి సంబంధించి 4 వాక్యాలు ఇచ్చేసి సరి కానిది ఏది అని అయితే అడగడం జరిగిందట. ఖచ్చితంగా ఎన్సిఎఫ్ అయితే రెగ్యులర్గా రిపీట్ అవుతుంది. 3 సెక్షన్లలో కూడా 3 సెషన్స్ జరిగినాయి కదా, ఆ 3 సెషన్స్లో కూడా ఎన్సిఎఫ్ ఎడ్జిట్కి సంబంధించి ప్రజెంట్ నేను మాట్లాడుతుంది. ఆ మూడింట్లో కూడా ఎన్సిఎఫ్ అనేటువంటిది రిపీట్ అవుతుంది. ఒకసారి క్లియర్గా చూసుకోండి. అంటే ఇవి రాలేదని చెప్పినా అని ఇవి చదవడం కాకుండా ఖచ్చితంగా చదవకపోకుండా ఉండకండి. ఎందుకంటే ప్రతిసారి ఒకే అంశం నుంచి రావాలని ఏం లేదు కాబట్టి ఎగ్జామినర్ ఏ అంశం పైన ఫోకస్ చేస్తే ఆ అంశం పైన వస్తుంది కాబట్టి అన్ని అంశాలని మనం చదువుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు మ్యాథ్స్ నుంచి కనుక చూసుకుంటే మధ్యగతం నుంచి ఒక ప్రశ్న అయితే వచ్చిందట. ఆ ప్రశ్నలు క్లియర్గా నేను తెలుసుకొని వాటికి సంబంధించినటువంటి ఆన్సర్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ అనేటువంటివి మీకు అందిస్తాను. ఆల్రెడీ 19th July రోజున వచ్చినటువంటి ప్రశ్నలకు సంబంధించి చేశాను, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ సరాసరికి సంబంధించినటువంటి దానిపైన క్రింది వాటిలో 3D ఆకారము ఇట్లా మన దీర్ఘచతురస్రము చతురస్రం ఇచ్చేసి 3D ఆకారం ఏంటి అని అడిగినట్ట ఘనము, దాని తర్వాత మనకు దీర్ఘఘనము, శంకు ఇవి ఉన్నాయి కదా, అవి 3D ఆకారాలు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. దీర్ఘచతురస్ర వైశాల్యానికి సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటిది అడిగినట్ట నిష్పత్తుల్లో ఇచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ పొడవు మరియు వెడల్పుల నిష్పత్తి ఇట్లా ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి వైశాల్యం ఎంత అని అడిగారట. ఇట్లా దాని తర్వాత 8,000కు సంబంధించి ఒక వస్తువు కొంటే 4% పెరిగింది ఒక సంవత్సరము, రెండవ సంవత్సరం 5% తగ్గింది, మళ్ళీ మూడవ సంవత్సరము 8% పెరిగింది. అట్లా ఓవరాల్గా ఇట్లా ఇట్లా క్వశ్చన్ అడిగేసి నెక్స్ట్ దీనికి సంబంధించి ఆన్సర్ ఎంత అని అడిగినారట 3 సంవత్సరాల తర్వాత. నెక్స్ట్ వర్గ సంఖ్య కానిది ఏది అనేటువంటి అంశం పైన కూడా ఒక ప్రశ్న అనేటువంటిది అడిగిండ్రు. ఘనమూలము అనేటువంటి దానికి సంబంధించి అంటే ప్రతి ప్రీవియస్ సెక్షన్లో కూడా ఈ రెండు అంశాలపైన రిపీట్ అయినాయి కాబట్టి క్లియర్గా ఒకసారి చూడండి. నంబర్ సిస్టమ్ నుంచి కొంత ఎక్కువ కవర్ అయినాయి అనేటువంటి అంశం గురించి కూడా అభ్యర్థులు అయితే చెప్తున్నారు, ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ మెథడ్స్ గురించి చూస్తే ఆగమన పద్ధతి, లోప నిర్ధారణ మూల్యాంకనం, అదేవిధంగా కొన్ని స్టేట్మెంట్స్ క్వశ్చన్స్ అయితే ముఖ్యంగా మ్యాథ్స్ మెథడ్లో వచ్చాయని చెప్పారు. దాని తర్వాత ఓవరాల్గా మిగిలినటువంటి మెథడ్స్ కనుక చూసుకుంటే సులభంగానే ఉన్నాయి, అన్ని క్వశ్చన్స్ అనేటువంటి అప్లికేషన్లో ఉన్నప్పటికీ కూడా సులభంగా పెట్టేటట్టే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా చెప్పిండ్రు. మొత్తంగా మెథడ్స్ కూడా ఇక్కడ వీళ్ళకి ఫేవర్గానే వచ్చింది. జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఫేవర్గానే వచ్చాయి అనేటువంటి అంశం అయితే నేను అడిగినటువంటి 5-6 చెప్పినటువంటి అంశము. నెక్స్ట్ ఇంగ్లీష్కు సంబంధించి ప్రతిసారి రెగ్యులర్గా ఇవే టాపిక్స్ అంటే మొత్తంగా ఇవే అని కాదు, ఆల్రెడీ మనము మొన్న తెలుసుకున్నాం కదా. ఈరోజు వచ్చినటువంటి టాపిక్స్ కనుక చూసుకుంటే ఇక మొన్న వచ్చినటువంటి వాటిని కూడా మీకు డిస్ప్లే చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇంగ్లీష్కు సంబంధించి యాక్టివ్ వైజ్, ప్యాసివ్ వైజ్ నుంచి ఒక ప్రశ్న, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్, దాని తర్వాత ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ నుంచి కూడా మనకు ప్రశ్న అనేటువంటిది వచ్చింది. అయితే ఫిగర్స్ ఆఫ్ స్పీచ్లో కూడా ఇంకా కొంత డీప్గా వెళ్ళిందని చెప్పడం జరిగింది. ఆక్సిమోరాన్కు సంబంధించినటువంటి ప్రశ్న అయితే అడిగారట, బిట్టర్ స్వీట్కు సంబంధించి. ఆ రకంగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సిమిలి, దాని తర్వాత మెటాఫర్, దాని తర్వాత పర్సనిఫికేషన్ అవి మాత్రమే కాకుండా అవి మాత్రం మనకు 8th క్లాస్లో ఉన్నాయి అవి 3. మిగిలినటువంటివి కనుక చూసుకుంటే ఒకసారి మీరు యూట్యూబ్లో కానీ మీకు తెలిసినటువంటి వేరే మెటీరియల్లో కానీ గ్యాదర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిసారి ప్రతి సెషన్లో కనుక చూసుకుంటే ఈ ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ దాదాపుగా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అన్ని అంశాలు రిపీట్ అవుతున్నాయి. క్వశ్చన్ ట్యాగ్కు సంబంధించి ఇక్కడ సెల్డమ్ అనేటువంటి అంశాలు, దాని తర్వాత నెక్స్ట్ కనుక చూసుకుంటే నథింగ్, ఈ రకమైనటువంటి నెగిటివ్ అంశాలు అనేటువంటివి ఇస్తున్నారు. కాబట్టి ఫ్యూ ఈ రకమైనటువంటి అంశాలు ఇచ్చేసి అడుగుతున్నారు, ఒకసారి క్లియర్గా చూసుకోండి. దాని తర్వాత యాంటోనిమ్స్, సినోనిమ్స్ నుంచి ఖచ్చితంగా ఒక ప్రశ్న అనేటువంటి రిపీట్ అవుతున్నది. దాని తర్వాత పంక్చువేషన్స్ నుంచి పంక్చువేషన్ మార్క్స్, దాని తర్వాత కింది వాటిలో మనకు కరెక్ట్గా లేనటువంటిది ఏది ఫైండ్ అవుట్ చేయండి అనేటువంటి అంశము. అంటే ఒక సెంటెన్స్ మొత్తం ఇచ్చేసి ఇక్కడ 3 గీతలు పెట్టేసుకొని దానిపైన అండర్లైన్ చేసి ABCD ఇందులో కరెక్ట్గా అంది ఏది అని ఈ రకమైనటువంటి ప్రశ్నలు అనేటువంటి వస్తున్నాయి. దాని తర్వాత ఆర్టికల్స్ నుంచి ఖచ్చితంగా ప్రతిసారి ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ రకంగా ఆర్టికల్స్, పారాగ్రాఫ్ క్వశ్చన్స్ అనేటువంటివి 2 వస్తున్నాయి. ఖచ్చితంగా ప్రతిసారి కూడా పారాగ్రాఫ్ క్వశ్చన్స్ అనేటువంటివి 2 క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి. చిన్నగానే ఉంటుంది, ఓ 2 సార్లు చదివితే ఫాస్ట్గా అర్థమయ్యేటట్టు ఉంది అని మనం క్లియర్గా తెలుసుకున్నాం. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే degrees of comparison, wrong spelt word, antonym, synonym, దాని తర్వాత prepositions, punctuation marks, indirect direct speech, దాని తర్వాత ఇప్పుడు మనం చూసినటువంటి ఈ అంశాలు దాదాపుగా రెగ్యులర్గా ప్రతి అంశం మనకు టెట్లో ఏ రకంగా వచ్చిందో అదే రకంగా ఈ రకం ప్రశ్నలు అనేటువంటివి కొన్ని టెక్స్ట్ బుక్స్ నుంచి కొన్ని జనరల్గానైతే వస్తున్నాయి. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇక సైన్స్ సోషల్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ అయితే వాళ్ళు చెప్పలేకపోయినరు. మొత్తంగా కొన్ని చెప్పినప్పటి వరకు అయితే సులభంగానే వచ్చినాయి. అప్ టు 8th class వరకే, అప్ టు 8th class వరకే ఆ లోపే ఇవ్వడం జరిగింది. ఎక్కువ 9th 10th అనేటువంటి అంశాలకు పోలేదు ఎగ్జామినరు అనేటువంటి అంశాన్ని అయితే ఇవ్వడం జరిగింది, చెప్పడం జరిగింది. ఇక్కడ 62.5 డిగ్రీల వద్ద సూర్యపుటం ఎంత అనేటువంటి ప్రశ్న టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఆన్సర్ అయితే కనుక మనకు 50 డిగ్రీల 50 యూనిట్ల సూర్యపుటం అనేటువంటిది పడుతుంది. కాబట్టి దీని నుంచి ప్రశ్న రావడానికి కూడా మనకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మొత్తంగా 0 డిగ్రీల వద్ద మనకు చూసుకుంటే అంటే భూమధ్య రేఖ వద్ద మొత్తంగా ఎంత పడుతుంది అంటే 100 యూనిట్ల సూర్యపుటం అనేటువంటిది ఇక్కడ పడుతుంది. అంటే సూర్యునికి ఎదురుగా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా. దాని తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ 45 డిగ్రీల వద్ద అంటే కోణం అనేటువంటిది ఇక్కడ చూడండి తగ్గుతూ ఉన్నది. తగ్గుతూ ఉంటే ఇక్కడ చూసుకుంటే మనకు దీనికి సంబంధించి సౌర పుటం అనేటువంటిది అది పెరుగుతూ ఉంటుంది, 75 యూనిట్లు అయితే ఉంటుంది. దాని తర్వాత 66.5 డిగ్రీలకు సంబంధించి అయితే మనకు ఇంతకు ముందు చెప్పుకున్నట్టు 50 యూనిట్లు అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా 90 డిగ్రీలకు సంబంధించినటువంటి కోణంలో కనుక చూసుకుంటే అంటే పైన ఇట్లుంటుంది పతన కోణం అనేటువంటిది. ఈ అంశాన్ని ఇక్కడ చూసుకోండి. అక్కడ ఈ 90 డిగ్రీల వద్ద 40 యూనిట్ల సూర్యపుటం అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే సౌరపుటంకి సంబంధించి దాని తర్వాత పతన సూర్యునికి సంబంధించినటువంటి పతన కిరణాలకు సంబంధించి ఆ కోణం అనేటువంటిది కూడా ఎట్లా ఉంటుంది అని అడుగుతున్నారు. కాబట్టి 8th క్లాస్లో ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నేను కూడా అవన్నీ కూడా ఒకసారి నేను అవన్నీ పిక్స్ తీసేసి దానిపైన క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. రోమన్ల కాలం నాటి నాణెం బిసాంత్కి సంబంధించినటువంటి ప్రశ్న అయితే అడగడం జరిగింది. అమరకోశం రచించినటువంటి అమరసింహుడు ఎవరి ఆస్థాన కవి అనేటువంటి ప్రశ్న కూడా అడిగారంట. బిస్మిల్లా ఖాన్కి సంబంధించి షహనాయి విద్వాంసుడైన ఈయనకు సంబంధించినటువంటి ఒక ప్రశ్న. మొత్తంగా ఓవరాల్గా సులభంగానే కంటెంట్ అనేటువంటిది వచ్చింది అని చెప్పారు. మొత్తంగా నార్మల్గా మోడరేట్గా ప్రశ్నపత్రం అయితే ఉంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా మనము చూస్తున్నాం. అయితే ఇక్కడ నెక్స్ట్ రాయబోయేటువంటి వాళ్ళు కూడా మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు, ఇబ్బంది పడకండి. తెలిసినటువంటి ప్రశ్నలు తప్పు చేయకుండా క్లియర్గా చదివేసి ఆన్సర్స్ పెట్టేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉంది. మీరు అనుకున్నట్టుగా ఆన్సర్స్ అనేటువంటివి పెట్టేసి రాగలుగుతారు. టైం అనేటువంటిది సేవ్ అవుతుంది, లేదంటే ఇబ్బంది పడతారు. కాబట్టి దానికి సంబంధించిన వీడియో కూడా ఒకటి చేయడం జరిగింది. క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.